మనకు ముక్కోటి దేవతలున్నారు. ఒక్కో దేవుడికి ముల్లోకాలు తిరిగి రావడానికి ఒక్కో వాహనం ఉంది. అవేం మనం తిరిగే మోటార్ సైకిళ్లు కాదు, కార్లు విమానాలు అంతకంటే కాదు. వాళ్ళు తిరిగేది జంతువుల మీద, పక్షుల మీద. ఒకరు గద్ద మీద, మరొకరు నెమలి మీద, ఇంకొకరు హంస మీద, లేకుంటే ఏకంగా పులి సింహం మీద కూడా తిరుగుతారు. ఇది సాధ్యమేనా? అసలు పక్షులు ఇతర జీవుల బరువులు మోస్తాయా? క్రూర మృగాలు తమ స్వభావానికి విరుద్ధంగా జీవులను తమపై కూర్చోబెట్టుకుని వెళ్ళగలవా? ఇదెలా సాధ్యం? గరుత్మంతుడు మన పురాణాల్లో చాలా చాలా ఫేమస్ బర్డ్. పక్షులకు రాజు, విష్ణువుకు వాహనం. ఎక్కడికైనా అతి వేగంగా క్షణాల్లో విష్ణుమూర్తిని తీసుకువెళ్ళగలిగే మెగా బర్డ్. ఎలుక, చిట్టెలుక లంబోదరుని కొండంత భారాన్ని అలవోకగా మోసేస్తూ ఆయన్ను ఎక్కడికంటే అక్కడికి తీసుకువెళ్లే అతి చిన్ని జంతువు. సింహం దూరం నుంచి చూస్తేనే భయం కలుగుతుంది. అలాంటి సింహం మృగరాజు. అమ్మ దుర్గమ్మ దగ్గర మాత్రం అణిగి మణిగి ఉంటుంది. ఆమెకు వాహనంగా ఉంటుంది. పులి అయ్యప్ప, బాలాకుమారుడు, సుకుమారుడు, హరిహరసుతుడు. అంతటి దేవుడికి అతి క్రూరమైన జంతువు పులి వాహనంగా ఉంది. ఇవన్నీ ఎలా సాధ్యమైంది? మన దగ్గరే కాదు, డ్రాగన్ చైనాలో దైవాంశ కలిగిన జంతువు. జంతువులపై జీవులు కూర్చుని ప్రయాణం చేయడం నిజంగానే వీలు పడుతుందా? దేవుళ్లను చూస్తేనేమో అచ్చం మనలాగే కనిపిస్తారు. కాకపోతే వేషంలో కాస్త డిఫరెన్స్ ఉంటుంది. మరి మనలాగే కనిపించే దేవుళ్ళు జంతువులపై తిరగడం ఏమిటి? ఆకాశం నుంచి భక్తుల కోరికలు తీర్చేందుకు దేవుళ్ళు ఈ వాహనాలపైనే వచ్చేవారా? మరో విచిత్రం ఏమంటే ఈ జంతువులన్నీ తమ దేవీ దేవతలను ఇవాల్టి సూపర్ సోనిక్ వాహనాల కంటే ఎక్కువ వేగంతో గమ్యానికి చేర్చేవి. అనుకున్న చోటికి క్షణాల్లో తీసుకువెళ్లేవి. ఇప్పటిదాకా మనం ఈ వాహనాల గురించి పట్టించుకోలేదు. దేవుళ్ళు మానవాతీత శక్తులు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏది తలుచుకుంటే అది చేయగలరు కాబట్టి ఆయా వాహనాలపై తిరిగేవారని అనుకుంటూ వచ్చాం. కానీ ఇది ఎలా సాధ్యమైందని ఎవరైనా ఆలోచించారా? లేదు. దేవుళ్ల బరువులను ఆయా పక్షులు మోయగలిగాయా? లేక దేవుళ్ళు అసలు బరువే ఉండేవాళ్లు కారా? అన్నిటికంటే మించి జంతువులు తమ సహజ లక్షణాలను మరచి వ్యవహరించగలవా? కానీ ఇది నిజం. ఆకాశం నుంచి భూమికి వాళ్ళు ఈ వాహనాలపైనే వచ్చారు. ఇందుకు ఇప్పుడు ఆధారాలు దొరికాయి. రోదసి వాహకుల వాహనాల ఆనవాళ్లు ఇప్పుడు లభించాయి. నలభై వేల సంవత్సరాల నాటి గుర్తులివి, వాహనాలివి, దేవతలు తిరిగిన వాహనాలు.
సాధారణంగా ఎగిరే పక్షులు, జంతువులు దేవతలకు వాహనాలుగా ఎలా మారాయి? వేయి పడగల పాము విష్ణుమూర్తికి పడకగా ఎలా మారింది? మిస్టీరియస్ క్రీచర్స్, వింత ఆకారాల జంతువులు, పక్షులు, రెండు తలలు, ఐదు తలలు, పలు శరీరాలు, ఇలా రకరకాల జంతువులు నిజంగా ఉన్నాయా లేక మిథ్యేనా? మనకు భూతకాలం ఏముంది? అప్పుడు ఏం జరిగింది? మనిషి తన నాగరికతను ఎలా అభివృద్ధి చేసుకున్నాడు? ఎవరి సాయంతో చేసుకున్నాడు? దీనికి సమాధానం ఒకటే, దేవతల సాయంతో. రెండు వేల ఎనిమిది జులైలో న్యూయార్క్లోని మాంటాక్ సముద్ర తీరంలో ఇరవై ఎనిమిది ఏళ్ల ఓ అమ్మాయి తన ఫ్రెండ్తో ఎంజాయ్ చేసేందుకు వచ్చింది. ఆమెకు విచిత్ర ఆకారంలో ఉన్న జంతువు కళేబరం దొరికింది. ఇది చాలా పెద్దది, ప్రపంచంలో ఎక్కడా కనిపించనిది. ఇది చాలా చాలా అరుదైన జంతువు. దీన్ని ఎవరూ గుర్తించలేకపోయారు. రకరకాల జంతువులు కలగలిసిన పోలికలున్న జంతువు అది. దీన్ని ల్యాబ్కు తీసుకువెళ్లారు, పరిశోధనలు జరిపారు. దీనిపైన రెక్కలున్న గుర్తులు కనిపించాయి. అవి తెగిపోయినట్లుగా అంచనా వేశారు. మరి ఇది ఏం జంతువు? ancient astronaut సిద్ధాంతకర్తలు మాంటాక్ బీచ్లో దొరికిన ఈ జంతువు పరిశోధనలతో జన్యుపరంగా మార్పులు చేర్చి సృష్టించిన జంతువని ఒక అంచనాకు వచ్చారు. ఇది జరుగుతుందా? ఈ జంతువేమో మన కళ్ల ముందు కనిపిస్తుంది అంటే దీన్ని నిజమని భావించాలా? ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీతో సరికొత్త జీవులను క్లోనింగ్ ద్వారా సృష్టిస్తున్నాం. అంటే డెఫినెట్ గా మన పూర్వీకులు, ఇంకా చెప్పాలంటే రోదసి నుంచి దిగివచ్చిన దేవతలు లేదా గ్రహాంతరవాసులు ఖచ్చితంగా ఇలాంటి టెక్నాలజీతో అనూహ్యమైన జీవరాశిని సృష్టించి ఉండవచ్చు. ఇందుకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మన ప్రాచీన పురాణాల్లోనే కాదు, ప్రపంచంలోని అన్ని ప్రాచీన కథల్లోనూ, చరిత్రల్లోనూ, గ్రంథాల్లోనూ, బొమ్మల్లోనూ ఈ విచిత్రమైన జీవరాశి గురించిన విస్తృత ప్రస్తావన ఉంది. ఇదంతా కేవలం ఊహాత్మకంగా రాసినవో, గీసినవో, చెక్కినవో అని అనుకోలేం. వీటి వెనుక తప్పనిసరిగా గ్రహాంతరవాసుల ఉనికి స్పష్టంగా ఉంది. వాళ్లే మనం అనుకునే దేవతలు. వాళ్ళు సృష్టించుకున్న జీవరాశే వారికి వాహనాలు. గ్రహాంతరవాసులకు రకరకాల జీవరాశులు వాహనాలుగా ఉండేవనడానికి చాలానే ఆధారాలు ఉన్నాయి. మన కాలానికి మిలియన్ సంవత్సరాల కాలం నాటి జీవులకు చాలా తేడా ఉంది. పన్నెండు నుంచి ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన బలమైన జీవులు ఆ కాలంలో జీవించి ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి జంతువులను వాహనాలుగా చేసుకోవడంలో ఆశ్చర్యం ఏముంటుంది? మనకు దేవతలు ఎలా ఉంటారో తెలియదు. ఇవాల్టి జంతువులు ఆనాడు ఉన్నాయో లేదో అంతకంటే తెలియదు. కానీ ప్రాచీన ప్రపంచంలో భూమిపై జీవుల పరిణామ క్రమం వికసిస్తున్న దశలో జీవరాశి ఎలా ఉండేదో మనకు తెలియదు. కానీ ప్రపంచవ్యాప్తంగా మనకు దొరికిన జైంట్ స్కెలిటన్ల ప్రకారం అతి పెద్దవి, అతి భయంకరమైన జీవులు ఉన్నట్లు ఆధారాలు లభించాయి. డైనోసార్ల గురించి మనం విన్ వాటి అస్తులను కన్నాం కూడా. కానీ మిగతా జంతువులు కూడా పరిమాణంలో చాలా పెద్దవే. డార్విన్ సిద్ధాంతం మానవ పరిణామ క్రమాన్ని వివరిస్తుంది. అయితే దీని ప్రకారం జైంట్ స్కెలిటన్లు ఆనాటి గ్రహాంతరవాసులకు వాహనాలుగా ఉపయోగపడ్డాయో ఏమో తెలియదు.
మొహంజోదారో భారతీయ ప్రాచీన నాగరికతలో ఖచ్చితంగా దొరుకుతున్న ఏకైక ఆనవాలు. క్రీస్తు పుట్టడానికి ముందు వేల సంవత్సరాల నాటి నాగరికత అని అంతా భావిస్తున్న చరిత్ర. ప్రపంచంలో అత్యాధునిక నాగరికతకు ఏమాత్రం తీసిపోకుండా అతి వైభవంగా నిర్మించిన మోస్ట్ అడ్వాన్స్డ్ సిటీ. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ అణ్వస్త్ర ప్రయోగం జరిగిందని ఏన్షియంట్ ఆస్ట్రోనాట్ సిద్ధాంతకర్తలు మహాభారత యుద్ధంలోనే అణ్వస్త్ర ప్రయోగం జరిగిందని ఒక అంచనా. దీని రేడియేషన్ ఎఫెక్ట్తో ప్రజలు భయంకరమైన కష్టాన్ని చవిచూడాల్సి వచ్చింది. హిందూ మత గ్రంథాల ప్రకారం మహాభారత యుద్ధం జరిగిన తరువాత ఆకాశంలో గరుడ వాహనంపై విష్ణుమూర్తి భూమి మీదకు దిగివచ్చాడట. గరుత్మంతుడు ఆకాశం నుంచి కిందకు వస్తుంటే ఆకాశం మొత్తం చీలిపోయిందట. దాని రెక్కల కదలికలకు గాలి తుఫానులా మారిందట. భూమి ఒక్కసారిగా ప్రకంపనలకు గురైందట. గరుత్మంతుడు ఎర్రని రెక్కలతో అతి పెద్దగా ఉండేవాడట. ఆయన ఆ రేడియేషన్ ప్రభావాన్నంతా తనలో సంలీనం చేసుకున్నాడట. గరుత్మంతుడి పుట్టుకే కాస్మిక్ రేడియేషన్ ఎఫెక్ట్తో జరిగినట్లు చెప్పుకుంటారు. మహాభారతంలో గరుడుడి గురించిన విస్తృత ప్రస్తావన ఉంది. అసలు ఈ గరుడుడి ఆకారమే ఒక విచిత్రంగా ఉంటుంది. ఇది ఓ ఫ్లయింగ్ వెహికల్ మాదిరిగా ఉంటుంది. మిగతా పక్షులతో పోలిస్తే వంద రెట్లు ఎక్కువ వేగంతో ఇది భూమి ఆకాశాలను చుట్టి వస్తుంది. దీని కంటి నుంచి రేడియేషన్ కిరణాలు వస్తాయి. ఎంతటి భయంకరమైన విషసర్పమైనా దీనికి బలి కావలసిందే. ఇవాల్టి మన విమానాలకు అచ్చమైన నమూనా గరుడు. మన ప్రాచీనులు దేవతలను చూశారు. వేల సంవత్సరాల క్రితమే దేవతలు ఆకాశం నుంచి కిందకు దిగివచ్చి మనుష్యులతో అనుబంధాన్ని పెంచుకున్నారు. తమ శక్తి సంపదలను మనుషులకు అందించారు. మయ సభలను, ఇంద్ర సభల్లాంటి మహేంద్ర భవనాలను నిర్మించి ఇచ్చారు. నాగరికతను నేర్పించారు. మనుషులు వాటిని వరాలని భావించారు. దేవతల అనుగ్రహమని వాళ్ళను కొలిచారు, పూజించారు. ఆస్ట్రోనాట్ సిద్ధాంతకర్తలు మాత్రం వాళ్లను గ్రహాంతరవాసులంటున్నారు. చైనా, ఇక్కడి అధిష్టాన దేవత డ్రాగన్. ఇది కూడా ఎగిరే పక్షేనంట. డైనోసార్ల గురించి మనం చాలా విన్నాం, సినిమాల్లో చూశాం. వేల సంవత్సరాల క్రితం ఉనికి కోల్పోయిన డైనోసార్లలో కొన్నింటికి రెక్కలు కూడా ఉండేవని, అవి గాల్లో వేగంగా ఎగురుతూ వెళ్లేవని, ఇలాంటి మెగా క్రీచర్స్ ప్రాచీన ప్రపంచ దేశాలన్నింటిలోనూ మనకు కనిపిస్తాయి. బాంబర్ ఫ్లైట్స్ ను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ టెక్నాలజీలో అగ్రరాజ్యానికి మించిన దేశం మరొకటి లేదు. గరుడు, డ్రాగన్, ఇతర ఏన్షియంట్ మెగా క్రీచర్స్ ఈ బాంబర్ ఫ్లైట్స్ కు సంకేతం కావచ్చన్న కంక్లూజన్స్ కు ఆస్ట్రోనాట్ సిద్ధాంతకర్తలు వస్తున్నారు. స్కాట్లాండ్లో కూడా ఇలాంటి జీవరాశి గుర్తులు మనకు కనిపిస్తున్నాయి. ఈ జీవరాశిని కూడా అక్కడి ప్రజలు దైవ వాహనంగానే భావించారు. ఇక్కడే ఇరవై నాలుగు మైళ్ళ పొడవున్న ఓ పెద్ద సరస్సులో ఓ విచిత్రమైన జీవరాశి ఒకటి కనిపించింది. ఇది ఏ కాలం నాటిదనేది ఎవ్వరూ గ్రహించలేకపోయారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. డైనోసార్ల కాలం నాటిదా లేక అసలు ఈ భూమికి సంబంధించింది కాదా అనే విషయం కూడా తెలియదు.
గ్రీకుల మత గ్రంథాల ప్రకారం పదుల కొద్దీ తలల పాములు దేవుడి ప్రతీకలుగా ఉండేవి. మన మత గ్రంథాల ప్రకారం కూడా వెయ్యి పడగల పామును సర్పరాజుగా, ఆది శేషువుగా కొలుస్తాం. ఈ మహాసర్పం అస్తిత్వం నిజమేనని ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలు బల్లగుద్ది మరీ వాదిస్తున్నారు. వారి వాదనే నిజమైతే ఆది శేషువు వాస్తవం. ఆది శేషువు వాస్తవమైనప్పుడు విష్ణువు వాస్తవం. విష్ణువు వాస్తవమైనప్పుడు పాలసముద్రం కూడా వాస్తవం. పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికాలో రెండు తలలు ఆరు కాళ్లతో ఒక కుక్క జన్మించింది. ఈ కుక్క కొన్ని వారాల పాటు ఆరోగ్యంగా బతికింది. ఒకే శరీరం రెండు తలలతో జన్మించిన మనుషులను మనం చూశాం. మన దేశంలో కూడా ఇలాంటి సన్నివేశాలు అరుదుగా చూస్తుంటాం. జెనెటికల్ డిజార్డర్ వల్ల ఇలాంటివి పుడుతుంటాయని సైన్స్ చెప్తుంది. ఈ రకమైన జీవరాశులు వేల సంవత్సరాల క్రితం కూడా ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. పెరు, ఈజిప్ట్, అట్లాంటా, మొహంజోదారో తవ్వకాల్లో మెగా జంతువులు, వింత జంతువులకు సంబంధించిన అస్థికలు ఎన్నో లభించాయి. ఈ జంతువుల స్వరూప స్వభావాలు ఏమిటనేది మాత్రం శాస్త్రవేత్తలకు అంతు చిక్కడం లేదు. రోదసి నుంచి భూమి మీదకు, భూమి మీద నుంచి తిరిగి రోదసిలోకి సూపర్ సోనిక్ రాకెట్ కంటే వేగం. మనం ఇవాళ ఉపగ్రహాలలో వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపిస్తున్నట్లే నాడు ఇతర గ్రహాల నుంచి కూడా భూమి మీదకు రాకపోకలు సాగాయన్నది ఖచ్చితంగా రుజువవుతున్న సత్యం. మెగా క్రీచర్లు మాత్రమే కాదు, అద్భుతమైన టెక్నాలజీతో తయారు చేసిన చారియట్లలో భూమి మీదకు ప్రయాణాలు జరిగాయి. ఆ వచ్చిన వారు రోమ్ ప్రజలకు ఏంజిల్స్ అయితే భారతదేశానికి మాత్రం దేవుళ్లయ్యారు.